సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడి కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను చిత్ర నిర్మాత అల్లు అరవింద్ పరామర్శించారు. శ్రీతేజ్ యోగక్షేమాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ వైద్యాధికారులు శ్రీతేజ్ కుటుంబ సభ్యులతో అరవింద్ మాట్లాడారు. అనంతరం అరవింద్ మీడియాతో మాట్లాడారు. హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ్ను ఇప్పుడే ఐసీయూలో చూసి వచ్చినట్లు ఆయన చెప్పారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లతో మాట్లాడినట్టు తెలిపారు. రోజు రోజుకి రికవరీ అవుతున్నట్లు ఆయన అన్నారు. గత పది రోజుల్లో శ్రీతేజ్ రికవరీ బాగా కనిపిస్తోందన్నారు. అయితే బాలుడు కోలుకోవడానికి చాలా సమయం పడుతోందని చెప్పారు. శ్రీతేజ్ కోలుకోవడానికి ఎలాంటి ఎలాంటి సాయం చేయడానికైనా కూడా తాము సిద్ధంగా ఉన్నామని అరవింద్ స్పష్టం చేశారు. శ్రీతేజ్ను సంపూర్ణ ఆరోగ్యంతో చూసేందుకు ప్రభుత్వం ముందుకు రావడం పట్ల ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. తొక్కిసలాట జరిగిన మరుసటి రోజు ఉదయమే అర్జున్ హాస్పిటల్కు వెళ్దామనుకున్నాడని, కానీ హాస్పిటల్ అధికారులు వాయిదా వేసుకోవాలని చెప్పారని అరవింద్ తెలిపారు. అందుకే అర్జున్ హాస్పిటల్కి రాలేదని అన్నారు. పైగా ఆ రోజే అర్జున్పై కేసు కూడా వచ్చిందన్నారు. ఆ తర్వాత మేము రావడానికి ఎన్నో నిబంధనలు ఉన్నాయని అన్నారు. శ్రీతేజ్ బాధను చూడలేకపోయినా అర్జున్ తననైనా హాస్పిటల్కి వెళ్లి చూడమని చెప్పాడన్నారు. హాస్పిటల్కి వచ్చే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకున్నారని అరవింద్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే హాస్పిటల్ ఐసీయూలో ఉన్న శ్రీతేజ్ ఐసీయూలో చూసి బయటికి వస్తున్నాను. డాక్టర్స్ అందరితోటి నేను మాట్లాడాను. అబ్బాయి రోజు రోజుకి రికవర్ అవుతున్నారు. లాస్ట్ ఫోర్టీన్ డేస్లోను, పర్టికులర్ లాస్ట్ టెన్ డేస్లో రికవరీ కనపడుతుంది. బట్ చాలా టైం పట్టొచ్చు అని కూడా చెప్పారు. ఇలాగా ఆ అబ్బాయి కోలుకోవడానికి ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కాకుండా ప్రభుత్వం కూడా వచ్చి మేము దీన్ని తీసుకుంటాము, దీన్ని ఈ అబ్బాయిని సంపూర్ణ ఆరోగ్యంతో చూడడానికి ప్రభుత్వం కూడా ముందు రావడం చాలా అభినందనీయం. చాలామంది అభిమానులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ అల్లు అర్జున్ ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు అని అడుగుతున్నారు. దానికి కారణం చెప్తాను. స్టాంపేడ్ జరిగిన రోజు మరుసటి రోజు మార్నింగే అల్లు అర్జున్ వద్దామని అనుకుంటే హాస్పిటల్ అధికారులు నిన్నే కదా జరిగింది, ఇవాళ ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ని ఎందుకు అవాయిడ్ చేయమని చెప్పి అడిగారు. కరెక్టే కదా అనిపించింది, రాలేకపోయారు. ఆ రోజునే కేసు పడింది. ఆ కేసులో పడిన తర్వాత మన legal team headed by Niranjan గారు strongly advised Bunny Should not go to the hospital at all or meet the parents ఇట్లా అని చెప్పి గట్టిగా చెప్పారు. ఆ తర్వాత మేము రావడానికి అనేక నిబంధనలు, మళ్ళీ నేను ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగాను, నేనన్నా కనీసం వెళ్ళి చూస్తే బాగుంటుంది అని. ఎందుకంటే ఓ రోజు బన్నీ బాధపడుతూ నేను నేను చూడలేకపోయాను వెళ్ళి, నువ్వన్నా వెళ్ళి చూసిరా డాడీ అని అడిగాడు. నేను ప్రభుత్వాన్ని అడిగితే వారు